కుతుస్థావ కష్మల మిధం విషమే శమువస్థితం అనార్హ్య జుష్ట మా స్వర్గయ మకీర్తికర మర్జున. ఎవరైతే ఈ భగవద్గీతలోని శ్లోకం ని ఐదు లక్షలు జపం చేస్తారు, అంటే రెండు వందల యాభై రోజుల్లో చేస్తే వారికి ఎవరికైతే నరాల బలహీనత ఉంటే నరాల బలహీనత తగ్గిపోతుంది. కుష్ఠరోగస్తులైతే కుష్ఠరోగం కూడా తగ్గుతుంది. కుష్ఠరోగానికి ప్రపంచంలో మెడిసిన్ లేదు, కానీ ఈ మంత్ర జపం వల్ల తగ్గుతుంది. బీపీ షుగర్స్ ఉన్న రోగులు ఈ మంత్ర జపం చేసినా సరే వాళ్ళు నార్మల్ అవుతారు. అంటే వాళ్ళు బీపీ లెవెల్స్, షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటుంది. అదేవిధంగా ఈ జప సమయమున వీరు శ్రీకృష్ణుని ఫోటో ముందు పెట్టుకుని జపం చేయాలి. తప్పక అందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.